సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
ఇప్పుడు గత ప్రభుత్వం మీద చూస్తే ఈ ప్రభుత్వం అంతా శ్యామలంగా సస్యశ్యామలంగా ఉంది. అంటే ఇబ్బంది లేదు, ప్రజలకి ఇబ్బంది లేదు. ప్రజలు అనేవారు గత ప్రభుత్వంలో భయపడుతూ బతికారు. మనకి ఏది సంక్షేమం వస్తుందనేది అడగలేదు. కానీ ఇప్పుడు సంక్షేమం ఇచ్చినా ఇవ్వకపోయినా అభివృద్ధి మనకు కావాలి. దేని రోడ్లు కానీ, ఒక ఇండస్ట్రీస్ కానీ, ఒక అమరావతి కానీ, ఒక రాజధాని కానీ చెప్పుకోవడానికి అన్నీ ఉన్నాయి. అది దానికి లోకేష్, చంద్రబాబు బాగానే అభివృద్ధి చెందుతున్నారని నా ఆలోచన.
సార్ ఇప్పుడు గతంలోనే మద్యం స్కామ్ చాలా జరిగింది అన్నారు, ఇప్పుడు ఎట్- అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు ప్రజలకి నాణ్యమైన మద్యం అయితే లేదు. రేట్లు భారీగా పెంచుకొని వాళ్ళు పర్సనల్ ఫ్యాక్టరీలను పెట్టించుకొని నిక్కరు బ్రాండ్లు చూపించి మనుషులు చాలా ఇబ్బంది పట్టి లోటు బాగా లేబర్కి అయితే విపరీతంగా అతనికి వాళ్ళకి అందే నిక్కర కూడా నాణ్యమైన నిక్కర ఒక ఎన్నో మంది కాళ్ళు పడిపోయి చనిపోయి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగాయి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. వాళ్ళకి స్వార్థంతో లేకుండా మనుషులు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఉన్నపోయినా నాకు అనవసరం, షాప్కి వెళ్తే నాకు అనుకూల బ్రాండ్ దొరుకుతుంది, నేను సంతృప్తిగా ఉన్నాను అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు
ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు కూడా జరుగుతున్నాయి. గతంలో అవి ఏమి ఉండేవి కాదు, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఇది పెట్టడం వల్ల మంచి గవర్నమెంట్కి అన్ని లాభాలు ఉన్నాయి.
పక్కాగా. ఎందుకంటే ఎన్నాళ్ళ డైరెక్ట్ క్యాషే, ఓన్లీ క్యాష్, ఒక కార్డు కానీ ఒక ఫోన్పేలు కానీ అసలు బయోమెట్రిక్ ఏదీ లేదు.
కుంభకోణం జరిగిందంటారు.
అన్ని నిక్కర కుంభకోణం విపరీతమైన జరిగిందండి. విపరీతమైన రేట్లు పెంచుకొని దోచి డబ్బు కట్టలు కట్టారు, గోను సంచులతో కట్టలు కట్టి తీసుకెళ్లారు. ఒక్క ఫోన్పే కానీ డబ్బులు పనిచేసేది కాదు ఏది. ఇప్పుడు అలా కాదండి, మనకి అవైలబిలిటీ ఎలా కావాలితే అలాగే. ప్రజలు సామాన్య మానవుడికి ఏ బ్రాండ్ కావాలన్నా, ఏ డబ్బులు కావాలన్నా, ఆ ఆరోగ్యాన్ని మంచి కొనుక్కోవాలన్నా కొనుక్కోగలడు
ఎందుకంటే చంద్రబాబు మీద నమ్మకం ఉందా సార్, డెవలప్మెంట్ దిశగా వెళ్తుందని?
పక్కాగా. పక్కాగా చంద్రబాబు, లోకేష్ కానీ బాగా కూటమి ప్రభుత్వం హ్యాపీగా, మేము హ్యాపీగా పోతున్నాం.
ఎట్లా ఉందన్న చంద్రబాబు నాయుడు పరిపాలన?
మునుపటికంటే ఇప్పుడు చూసుకుంటే కొత్తగా రోడ్లు వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు చాలా వరకు బాగుందండి. నేను నా వరకు చెప్తున్నాను.
సార్ ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఇది ఎట్లా పేదలకు ఉపయోగపడుతుంది?
అన్నా క్యాంటీన్ అనేది నిజంగా ఎక్సలెంట్ విషయం అండి. అది నిజంగా చంద్రబాబు నాయుడికి దండం పెట్టొచ్చు, శిరస్సు వంచి దండం పెట్టొచ్చు అన్నా క్యాంటీన్ విషయంలో అయితే మాత్రం. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన సూపరు ప్రస్తుతానికి.
ఇప్పుడు గతంలో చూశారు మీరు, గత పరిపాలన మార్పు ఏమైనా కనపడ్డదంటారా?
మార్పు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ మార్పు వచ్చింది, బాగానే ఉంది.
సార్ ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ చాలా జరిగింది, మద్యం డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో జరుగుతుంది, ప్రతిదీ గవర్నమెంట్ సిస్టంలో జరుగుతుంది. గతంలో ఎట్లా ఉండేది అంటారు సార్?
అఫ్కోర్స్ మేము విన్న మాటలు అవే ఎక్కువగా, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద అమ్మడం, ఇది బెల్ట్ షాపులని అవన్నీ. ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉన్నది, ఎక్కడ పడితే అక్కడ గ్రూపులు లేకపోవడం, అవన్నీ కొద్దిగా షాపుల్లో వెళ్ళి తెచ్చుకోవడం,
గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఏమి ఉండేవి కాదు సార్, మనీ ఇస్తేనే క్యాష్ ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఆన్లైన్ వచ్చింది, ప్రతిదీ గవర్నమెంట్ రీతిలో వెళ్తుంది.
ఫోన్పేల వలన దీనివల్ల గూగుల్ పేల వలన అయిపోతున్నాయి కాబట్టి కొద్దిగా ఈజీగా ఉంది. పది రూపాయలు కావాలంటే ట్రాన్సాక్షన్ ఫోన్పేలో అయిపోతుంది కాబట్టి సో ఈజీ ఈజీ మెథడ్.
గతంలో ఎట్లా ఉండేది సార్?
మరి అప్పుడు కొంచెం జనం ఎక్కువ, ఒక బ్యాంకుకి వెళ్ళాలంటే ఒక పూట వేస్ట్ చేసుకోవడం, అక్కడ కాపలా కాయడం, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళిపోవడం, ఇద్దరు సంతకాలు పెడితే కన్నా డబ్బులు రాకపోవడం, ఇలాంటివన్నీ ఉండి ప్రాబ్లమ్స్ అప్పుడు.
ఒక జాయింట్ అకౌంట్ ఉన్నదంటే. ఇప్పుడు అదేం లేదుగా, ఈజీగా ఉంటుంది.
సార్, ఇవన్నీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా ఎట్లా డెవలప్ అయ్యే అవకాశం ఉందంటారు ఆంధ్రప్రదేశ్?
ఇంకా మనకి కావాల్సిన ప్రాజెక్టు చాలా పెండింగ్ ఉంది కదా సార్, జగన్ గారి ప్రభుత్వంలో కొన్ని ఉండిపోయి ఇప్పుడు మన వాళ్ళు కంటిన్యూ చేసి సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాం సార్.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
ఫుల్ ఫ్లెడ్జెడ్గా నమ్మకం ఉంది కూటమి ప్రభుత్వం మీద.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు?
బాగుందండి, సూపర్.
బ్రో, ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి పరిపాలన ఎట్లా ఉంది?
పరిపాలన అయితే బాగానే ఉందని నేనైతే సాటిస్ఫైడ్. ఎందుకంటే ఒకప్పుడు ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం వేరు. ప్రభుత్వం అయితే బాగానే పరిపాలిస్తుంది, అంతా బాగానే ఉంది.
ఇప్పుడు మీరు చూసినట్లయితే ప్రతి పెట్టుబడిదారులు వస్తున్నారు, కంపెనీలు తీసుకొని వస్తున్నారు. ఎల్జీ కంపెనీ అని తీసుకొని వచ్చారు లోకేష్ గారు, మళ్ళీ IT మినిస్టర్గా లోకేష్ గారు ప్రయాణిస్తున్నారు. ఎట్లా ఉంది ఇతని పనితీరు? ఎట్లా
పనితీరు అయితే బాగానే ఉందన్న. గత ప్రభుత్వానికి పోలిస్తే ఇది మటుకు ఎక్సలెంట్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా ఉంది. కా
గత IT minister పరిపాలన ఎట్లా ఉంది?
గత ప్రభుత్వం గురించి అంటే IT minister అంటే ఎవరికి వందకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎవరికి తెలియదు. సో ఇప్పుడు IT minister అంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు అనేది. ఇప్పుడు కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడు కొంచెం నాకు తెలిసి కొంచెం డెవలప్ కూడా అవుతుంది. ఇంకా డెవలప్ అవుతుందని నా అభిప్రాయం, ఇంకేం కాదు.
ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈ ఫైవ్ ఇయర్స్లో ఎట్లా ఉండబోతుంది అంటారు ఈ చంద్రబాబు నాయుడు గారిది కూటమి పరిపాలన ఎట్లా ఉండబోతుంది?
కూటమి ప్రభుత్వం ఇంకా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ నెక్స్ట్ కన్నా ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
అంటే మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారు కూటమి?
వందకి వంద శాతం మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాగ చేస్తే కన్ఫర్మ్గా వస్తుంది, అది వందకు వంద శాతం వస్తుంది.
ఇప్పుడు గత ప్రభుత్వం మీదకి మార్పు ఏమైనా కనబడ్డదంట?
మార్పు అయితే కనిపించింది. మార్పు ఆటోమేటిక్గా ఆయన గెలిచిన వన్ ఇయర్లోనే మనకు మార్పు అనేది ఆటోమేటిక్గా చూస్తూనే ఉన్నాం కదా, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు, అంతా బాగానే ఉంది. సో నెక్స్ట్ కూడా ఈయనే వస్తాడని నా పక్కా, ఈయనే వస్తాడు, ఇంకా నమ్మకం అయితే ఉందన్న.
టోటల్గా అయితే నమ్మకం అయితే ఉంది. గతంలో మీరు IT minister చూశారు, ఇప్పుడు IT minister Lokesh గారు ఉన్నారు.
IT minister అంటే ఆయన చదువులేదు, ఇంటర్ డిగ్రీతో ఆగిపోయిన ఆయన లోకేష్ అలా కాదండి. ఇందులో అన్ని రకాలుగా ఈయన అన్నిటిలో అనుభవం ఉన్న మనిషి కాబట్టి లోకేష్ కాస్త చేస్తూ ఉంటారు.
కంపెనీలు కూడా తీసుకొని వస్తున్నారు, మీరు అభివృద్ధి కూడా జరుగుతుంది, తర్వాత పెట్టుబడిదారులు కూడా వస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చూసి మళ్ళీ తెలుగుదేశానికి ఇస్తారు.
చంద్రబాబు లోకేష్ గారు ఒక పనితీరు అనేది ఎట్లా ఉందంటారు? ఇప్పుడు ప్రతి కంపెనీలు తీసుకొని వస్తున్నారు, నిరుద్యోగుల సమస్య కూడా తీరుతుంది, ఎట్లా ఉండబోతుంది అంటారు?
పనితీరు బాగుందండి చంద్రబాబు నాయుడు గారిది. పనితీరు ఎప్పుడు కూడా ఆయన అడ్మినిస్ట్రేటర్ అండి కాబట్టి ఆయన తాలూకా పనితీరు ఎప్పుడు కూడా బాగుంటుంది.
సార్, గత ప్రభుత్వం మీదకి మార్పు ఏమైనా కనబడ్డదండి?
చాలా బాగా ఉందండి.
ఏ విధంగా?
మార్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఇప్పటికి మనకు అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇంత దీనిగా తీసుకొస్తున్నారంటే దానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే బాగా అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం అటువంటిది కూడా దీన్ని ఇంతవరకు అలా లాక్కొస్తున్నారు. ఆయన ఏంటంటే అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఆయన డెబ్బై ఏళ్ళ అనుభవం ఇదంతా కూడా కాబట్టి బాగుందండి.
టోటల్గా అయితే నమ్మకం ఉందండి.
బాగా అండి, కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
ఆ, బాగుంది సార్. రోడ్లు అవి పంచాయ విలేజ్లో పంచాయతీ రోడ్లు వేస్తున్నారు. అలాగే మున్సిపాలిటీలో కాలువలు చేసి బాగానే చేస్తున్నారు అడ్మినిస్ట్రేషన్.
సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు
చాలా స- ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే సెంటర్ పాయింట్ కాబట్టి ఆ, అది అన్ని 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 శ్రీకాకుళం నుంచి మనకి అక్కడ కడప వరకు కూడా అందుబాటులో ఉంది కాబట్టి కరెక్ట్ అయింది కరెక్ట్ అని మేము ఆశిస్తున్నాం.
సార్? ఇప్పుడు మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండడం వల్ల బెస్ట్ అంటారు.
ఒక రాజధాని ఉండడం వల్లే బెటర్. ఎందుకంటే అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి అక్కడికి అన్ని పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, కర్నూలు వెళ్ళాలనుకుంటే కష్టం అవుతుంది కాబట్టి అది కరెక్ట్ పాయింట్గానే ఉంది. అది
ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
అందరూ బాగా ఫీల్ అవుతున్నారు. పేదవాళ్ళు కాకుండా ఎంప్లాయీస్కి అలాగే అందుబాటులో క్యారేజ్ తెచ్చుకున్న మిగతా వాళ్ళకి కూడా పేదలతో పాటు ఎవరైతే మధ్యాహ్నం భోంచారో అందరికీ కూడా చాలా బాగుంది. మంచి పథకమే సార్ అది.
చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా? ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉంది
చంద్రబాబు నాయుడు మీద ప- నమ్మకం ఒక రాష్ట్రమే కాదు, ఇండియాలోని ప్రపంచంలో కూడా చంద్రబాబు మీద నమ్మకం ఉంది సార్.
సార్? ఇప్పుడు లిక్కర్ స్కామ్ చాలా జరిగిందని గతంలో ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పద్ధతిగా వెళ్తుంది. అప్పుడు ఎట్లా ఉండేది అంటారు
ఆ, అప్పుడు డిజిటల్ లేకపోవడం వల్ల ఏ- జరిగిందని అక్రమాలు జరగ అనుమా జరిగింది. కౌంటింగ్ లేదు. ఇప్పుడైతే కరెక్ట్గా ఉంటుందండి. దీనికి అది నాణ్యమైన దొరుకుతుంది తక్కువ డబ్బులు.
సార్? ఇప్పుడు
దానివల్ల ఐడియా కూడా తగ్గింది. పేదలు హెల్త్ బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు ఇలా అభివృద్ధి దిశగా ప్రయాణిస్తారని నమ్ముతున్నారు?
ఆ, నమ్ముతాం సార్. అతనుకున్న ఆ దీర్ఘకాలిక అనుభవం ఉంది. అలా అతను పర్మనెంట్ సొల్యూషన్స్ ఆలోచిస్తాడు కాబట్టి అందరికీ ప్రజలందరికీ నమ్మకం ఉంది.
ఎట్లా ఉంది సార్ చంద్రబాబు నాయుడు పరిపాలన?
చాలా బాగుందండి. అది చంద్రబాబు నాయుడు పరిపాలన ఎంత బాగున్నది అనే సంగతి మాకు తెలుసు. మీకు మా మత్స్యకారులు మత్స్యకారులమైనా బాగుంది, మాకు బాగుంది.
సార్ ఇప్పుడు గతంలో ఎట్లా ఉంది, రోడ్స్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది
బాగా అంత రూల్స్ కూడా బాగుంది, మంచి పొజిషన్ కూడా బాగుంది. ఎప్పటికైనా అతను ఉంటేనే మనకు చాలా బాగుంటామని బాగా.
సార్? గతంలో ఎట్లా ఉండేది అంటారు?
ఇప్పుడు గతంలో కూడా బాగుంది. ముందు ముందు అంటే అతను పరిపాలనలోన జగన్ పరిపాలన అది అంత వేస్ట్ అండి, అది అంత పోయింది. ఆయన గురించి మాట్లాడాలంటే చాలా వేస్ట్. అది అతనితో మాట్లాడినా ఇంకా మనం అతను మనకే పరిపాలన ఉన్నట్టుగానే ఉంటే ఈ ఈ పాలకి ఇంక మనలో ప్రపంచంలో మనలో ఉంచుడు అతను మార్చేవాడు ఇంకా. అది అదే సార్
సార్ ఇప్పుడు గతంలోని లిక్కర్ స్కామ్ చాలా జరిగింది మద్యం దాంట్లో, అంటే డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చే విధంగా ఉండేది. ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో జరుగుతున్నాయి. గతంలో కల్తీ మద్యం తాగి చాలా మంది కూడా అనారోగ్యం పాలయ్యారు, నిజమేనంటారు ఇది?
నిజమేనండి. అది చాలా బాగా వేస్ట్ అయిపోయింది. ఇతనే కానీ అనుకోకుండా కానీ ఇప్పుడు కానీ బాగా పెట్టకపోతే ఇంకా బాగా పాడైపోయింది జనాలు.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మద్యం?
ఇప్పుడు చాలా బాగుందండి,
సార్ ఇప్పుడు టోటల్గా చంద్రబాబు మీద నమ్మకం ఉంది కదా
ఇప్పుడు నమ్మకం ఉందండి. మళ్ళీ అతను సీఎం అవుతారు కంపల్సరీ.
సార్? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
జై శ్రీమన్నారాయణ. కూటమి ప్రభుత్వం ప్రజల మన్ననలు పొందుతూ దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ ప్రభుత్వంలో ప్రజలు అనుగుణంగా ప్రస్తుతం వాళ్ళు ప్రకటించిన ఒక్కొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసుకుని గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా ఉండేలాగా వాళ్ళ ప్లానింగ్తో ప్రజలకు అందుబాటులో చేరువలో ఉండి వాళ్ళ మన్ననలు పొందుతున్నారని.
సార్ ఇప్పుడు పెట్టుబడిదారులు కూడా చాలా వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పనితీరు ఎట్లా ఉందంటారు
వాళ్ళ పనితీరు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉందని మేము భావిస్తున్నాం ప్రజలుగా.
సార్? ఇప్పుడు గతంలోనే మీరు చూసారు IT minister, అప్పుడు IT మినిస్టర్కి ఏ IT మినిస్టర్కి తేడా ఏముందంటారు?
ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అంటూ గమనిస్తున్నాం. గతం IT subject అనేది ఎవరికి కూడా అవగాహన అనేది లేదు. ఇప్పుడు ప్రజలకు మోటివేషన్ వల్ల ఈజీగా సక్సెస్ఫుల్గా తెలుస్తుంది.
సార్, ఇప్పుడు లోకేష్ గారు కూడా మన మోడీని కలిసి ప్రతి కంపెనీల కోసం సెర్చార్జ్ ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు. తర్వాత ఏమో ప్రతి పెట్టుబడిదారులు వస్తున్నారు. ఈ మెగా డిఎస్సి కూడా తీశారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్ ఈ ఫోర్ ఇయర్స్?
భవిష్యత్తులో ప్రజలు ఆశాజనకంగా వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళ తాలూకు ఇంప్లిమెంట్ని కొనసాగించగలరని అందరూ అనుకుంటున్నారు.
సార్, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటే ఏ ఏ వ్యత్యాసం చెప్తారు?
మెయిన్ గత ప్రభుత్వం ఏంటంటే ప్ర ప్రజలకు పంపిణీ కేవలం డబ్బు పంచే విధానంగానే వాళ్ళు ముందుకెళ్ళారు. వీళ్ళు అభివృద్ధితో పాటు అన్ని విధాలా సక్సెస్ఫుల్ చూసుకుంటూ ముందుకెళ్తున్నారు.
టోటల్గా అయితే చంద్రబాబు మీద లోకేష్ గారి మీద పూర్తి నమ్మకం ఉందంటారు?
ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అనుగుణంగా ఉందని మేము భావిస్తున్నాం.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు?
పరిపాలన యోగ్య యోగ్యతగా ఉంది.
బాబాయ్ ఎట్లా ఉంది బాబాయ్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగానే ఉంది బాబు.
ఏ విధంగా బాబాయ్?
అంటే అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. అంతకుముందు ప్రభుత్వం కంటే ఇది బాగుంది.
గత ప్రభుత్వం ఎట్లా ఉండదు బాబాయ్? రోడ్లు కానీ అభివృద్ధి ఎట్లా ఉండదు బాబాయ్ గతంలోనే ఇప్పుడు?
గత ప్రభుత్వం బాగాలేదు. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
ఏ విధమైన తేడా అంటారు
అంటే ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది. అన్ని ప్రభుత్వ ఆఫీసులు అవన్నీ కూడా బాగానే పనిచేస్తున్నాయి. అన్ని రకాలుగాను బాగానే ఉంది.
బాబాయ్? ఇప్పుడు చూసినట్లయితే పెట్టుబడిదారులు వస్తున్నారు, కంపెనీలు వస్తున్నారు, పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఇవన్నీ చూసినా మీకు ఏమనిపిస్తుంది బాబాయ్? ఈ నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండేది అంటారు?
ఇప్పుడు రాబోయే నాలుగు సంవత్సరాలు చాలా బాగుంటుంది.
గతంలో ఎట్లా ఉండేది బాబాయ్?
గతంలో బాగాలేదు. గతంలో అంతకుముందు చంద్రబాబు పరిపాలన ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ అగా అలాగే వచ్చింది.
ఇప్పుడు ఐ బాబాయ్ ఇప్పుడు గతంలో IT minister చూశారు, ఇప్పుడు IT minister Lokesh గారు ఉన్నారు. అతని పనితీరు ఎట్లా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
గతంలో IT minister ఎలా?
ప్రధానమంత్రి పిలిచి ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది చాలా గ్రేట్. అది అప్రిషియేట్ చేయవలసిన విషయం.
గతం IT minister వల్ల కంపెనీలు ఏవైనా వచ్చాయంట?
లేదు, రాలేదు. ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. వరల్డ్ ఆర్గనైజేషన్తో కూడా కాంటాక్ట్స్ బాగున్నాయి వీళ్ళకి. అన్ని రకాలుగాను బాగానే చేస్తున్నారు వీళ్ళు. అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, వెల్ఫేర్ కానివ్వండి, పేద సాధనని చూడడం కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి అందరికీ చక్కగా అందుతున్నాయి. అన్ని రకాలుగాను బాగానే ఉంది బాబు.
టోటల్గా చూస్తే చంద్రబాబు మీద లోకేష్ మీద నమ్మకం అయితే ఉందంటారు?
చాలా ఎక్కువ, చాలా ఎక్కువ ఉంది.